ఓం మహాగణాధిపతృ నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితీం తృతపాషాం కుషపుష్పబాణ చాపాం అనిమాదిరావృత అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ మనం ఈరోజు ఇన్వెస్ట్మెంట్స్ అసలు ఏ లగ్నం వాళ్ళు లేదా ఏ రాశి వారు ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఎలా ఉంటుంది అంటే ఎలా చేస్తే మంచిది ఎప్పుడు చేస్తే మంచిది అనేటువంటిది ఎందుకంటే మనం ఇంత సంపాదించుకున్న తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటివి మనం సరిగ్గా చేయకపోతే అంటే సరైన సమయంలో చేయకపోతే ఒక ఉదాహరణకి ఒక పది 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 సంవత్సరాల్లో ఒక వ్యక్తి ఓ యాభై ఎంతో ఇన్వెస్ట్ మనకి దాచుకున్నాడు దాన్ని తీసుకెళ్లి భూమి మీద పెట్టాడు అది కబ్జా ఉందనుకోండి పరిస్థితి ఏంటి అలాగే బంగారం మీద పెట్టాడు లేకపోతే ఇంకో దాని పెట్టాడు ఇన్వెస్ట్ చేశాడు షేర్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేశాడు అసలు ఎలా చూసుకోవాలి ఏ ఏ లగ్నం వాళ్ళకి ఎలా చూసుకోవాలి అనేటువంటి విషయానికి మనం తెలుసుకుందాం మీనం వారి గనక చూసుకుంటే మీన లగ్నానికి పన్నెండవ స్థానాధిపతి శని అవుతాడు లాభాధిపతి కూడా అవుతాడు అంటే ఏంటి మీన లగ్నం వాళ్ళు గనక వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ ప్రాపర్ గా గనక చేసినట్లయితే నూటికి నూరు శాతము వాళ్ళు ఖచ్చితంగా లాభాలు చూస్తారు ఇంకా అందులో డౌట్ ఏం లేదు నూటిషా గుర్తుపెట్టుకోండి ఎందుకంటే శని బాగుండాలి వాళ్ళకి కూడా ఎందుకంటే వ్యయము లాభం చూడండి మినిలగ్నం నుంచి వ్యయాధిపతి లాభాధిపతి ఒక్కడే అంటే నువ్వు ఏదైనా వ్యయం చేస్తే తర్వాత ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తే లాభం కూడా అక్కడే పక్కనే ఉంది ఆనుకొనే ఉంది శని రెండుకి శని అధిపతి అయ్యారు కాబట్టి ఆ యొక్క శని కనుక మీకు బాగున్నాడా ఇంక తిరిగి చూడక్కర్లేదు హ్యాపీగా మీకు అంటే ఎందులో ఇన్వెస్ట్మెంట్ చేసినా నేను చాలామందిని చూసాను లగ్నం వాళ్ళకి కనుక శని బాగున్న వాళ్ళకి వాళ్ళు ఆఖరికి అసలు ఇంక ఇది పిచ్చి దానివసరం ఎందుకు చేశాను ఇలా ఇన్వెస్ట్మెంట్ బాలు కదండి అనుకో వాళ్ళకు వచ్చరికి తిరిగి రావడం అంటే నేను మీకు ఒక ఉదాహరణ చెప్తా ఒక ఊర్లో ఎందుకు మన ఆంధ్రాలోనే జరిగింది అక్కడ ఊర్లో దాకెందుకు అక్కడ ఇంకా క్యాపిటల్ వస్తుందని ఒక అతను బాగా ఎక్కువ పెట్టి కొనుక్కున్నాడు అక్కడ రావట్లేదని చాలా రేట్లు పడిపోతుంటే ఆయనకు అవసరం ఉంటే తక్కువ పెట్టి తక్కువ కమ్మేశాడు ఈయనకి అతను ఎవరైతే కొనుక్కున్నారో ఇది మెయిన్ లగ్నం అయితే కొనుక్కున్న ఒక ఆరు నెలలకి ఎలక్షన్స్ వచ్చి మారిపోయింది కొనుక్కున్న రేటు కంటే నాలుగైదు రెట్లు రేటు పెరిగిపోయింది సడన్ అసలు ఈయన కొనుక్కునేటప్పుడు అందరూ అన్నారు ఎందుకుంటున్నావు అక్కడ వాడికి అది అమ్ముడుపోకంపుతున్నాడు నీకు అని అన్నారు కానీ ఈయన జాతకం ఎప్పుడైతే బాగుందో పన్నెండవ స్థానాధిపతి బాగుంటే ఇంక తిరిగి ఉంటుందండి కాబట్టి మీరు ఒకవేళ మీ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ బాగా కలిసి రావాలి ఏ ఇన్వెస్ట్మెంట్ చేసినా ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు శని భగవాన్ దగ్గర దీపారాధన చేయండి అలాగే శని మీకు ఏదైనా ఇంకొక గ్రహంతో కలిసి ఉండి పాడైతే గనక ఖచ్చితంగా ఆ కలిసి ఉన్న గ్రహాన్ని కూడా దీపారాధన చేయండి శని బాగున్నాడు శని యొక్క అంతర్దశలో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు తప్పేం కాదు లేదా బుధుడు బాగున్నాడు చేయొచ్చు లేదా శుక్రుడు బాగున్నాడు చేయొచ్చు అంటే ఈ మూడు మహాదశ అంతర్దశలో ఎవరు బాగున్నారు ట్రాన్సిట్ ఎప్పుడు బాగుంది ఎందులో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది అనేది తెలుసుకోవాలి అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతి జాతకుడికి ఇన్వెస్ట్మెంట్ అనుకోండి లేకపోతే వివాహ సమయం అనుకోండి విదేశాలకు వెళ్ళడం అనుకోండి లేనట్లయితే ఆ వ్యక్తి ఇంకేదా బిజినెస్ స్టార్ట్ చేయడం అనుకోండి అవన్నీ పర్టికులర్ భావానికి ఆ మహాదశలు ఆ అంతర్దశలు వాయు పేరు చేస్తే బాగుంటుందో లేదా అని చెక్ చేసుకోలేదు ఎలాగా అంటే ఉదాహరణకి ఇప్పుడు మేషలగ్నమే అనుకుందాం అంటే రఫ్గా అందరికి అవుతుందని చెప్తున్నాను ఇలాగా ఈ మేషలగ్నానికి సప్తమం బాగున్నటువంటి మహాదశలు సప్తమం మీద ఎటువంటి పాపగ్రహ దశలు లేవు ఇప్పుడు చాలా మంది చూడండి మంచి సంబంధం అండి చాలా మంచి సంబంధం ఫ్యామిలీ ముహూర్తం కూడా చాలా మంచి ముహూర్తం వాళ్ళు చాలా పెళ్లిళ్ళు అయ్యాయి మేము అదే ముహూర్తం చేసాం కానీ వివాహ జీవితం బాగాలేదు అంటారు ఎందుకంటే కారణం సప్తమం యాక్టివ్ అయ్యేటువంటి టైంలో వీళ్ళు వివాహం చెయ్యరు డియాక్టివ్ గా ఉన్నప్పుడు వివాహం చేస్తారు అంటే ఎలా అంటే ఇప్పుడు ఒక పది మంది ఒక ట్రెక్కింగ్కి వెళ్ళారు ఒక బాగా మంచు కొండ మీదకి అందులో ఒక వ్యక్తికి బాగా జలుబు చేసి హెల్త్ పాడైపోయింది కానీ మిగతా తొమ్మిది మంది అంటే అర్థం ఏమిటి ఆ వ్యక్తి ఆ యొక్క చలికి తట్టుకునే శక్తి లేదు ఆ పర్టికులర్ టైంలో హెల్త్ బాగలేదు అలాగే మనం ఏదైనా సరే ఇన్వెస్ట్మెంట్స్ అనేవి కాదు ఒక వివాహం ఎందుకంటే ఇవన్నీ మేజర్ మేజర్ థింగ్స్ ఇవన్నీ కూడా వివాహం చాలా పెద్ద టర్నింగ్ పాయింట్ లైఫ్ లో ఇలా పెద్ద టర్నింగ్ పాయింట్స్ ఉండేదనేటువంటిది మొదటి మొదటిది వివాహం ఈ వివాహ సమయం కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే పన్నెండవది ఎలా ఉన్నాడు ఒక్కొక్కసారి మీ యొక్క జన్మజాతి కాలంలో గనక పన్నెండవ స్థానాధిపతి పాడైతే అప్పుడు చేయవలసింది ఏమిటి అంటే పర్టికులర్గా ఆ పన్నెండవ అధిపతి ఎలా ఉన్నాడో చూసుకోవాలి అంటే చూసుకొని మీకు కనుక బాగాలేదు అప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద లేకపోతే మీ పిల్లల పేరు మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు మీరు అనుకోవచ్చేమంటే మరి గోల్డ్ మీద బాగాలేనప్పుడు అసలు గోల్డ్ అయి ఉండకూడదు లైఫ్లో అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు ఆ ఓల్డ్ మీ వారి పేరు మీద మీ పిల్లల పేర్ల మీదో వాళ్ళ పేరు మీదే మీరు బిల్ రాయించడం ఇవి చెయ్యాలి అప్పుడు ఇబ్బంది అనేటువంటిది ఉండదు కానీ వీలైనంత మట్టుకు అది కూడా మీ పేరు మీద కావచ్చు మీ పిల్ల మీ జీవిత భాగస్వామి పేరు మీద కావచ్చు మీ పిల్లల పేర్ల మీద కావచ్చు ఏం చేయాలి అంటే వెరీ క్లియర్లీ వాళ్ళకు కూడా సరైన దశలు నడుస్తున్నాయి చెక్ చేసుకోవాలి ఇన్వెస్ట్మెంట్స్ మరి కొంతమంది విదేశాలకు వెళ్తుంటారు చాలా మంది విదేశాలకు వెళ్ళి అక్కడ వాళ్ళకి సరైనటువంటి సదుపాయాలు మళ్ళీ వెనక్కి రావడం జరుగుతుంది దానికి కారణంగా పన్నెండవ స్థానమే అంటే ఇన్వెస్ట్మెంట్స్ విదేశాలు వివాహ జీవితం ఇవన్నీ కూడా పన్నెండవ స్థానంలోనే ఉంటాయి గుర్తుపెట్టుకోండి అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కొంతమంది బిజినెస్లు ప్రారంభిస్తుంటారు ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మీరు చూసుకోవాల్సింది మీ లగ్నంలో నుంచి ఏ లగ్నమైన మేషం కానివ్వండి మిథునం కానివ్వండి సింహం కానివ్వండి ఏ లగ్నం అయినా లగ్నం గుర్తుపెట్టుకోండి లగ్నం నుంచి ఫస్ట్ మీకు లాభాలు చేయకుండా మహాదశలు నడుస్తున్నాయా లేవో చెక్ చేసుకోండి అంతర్దశలైనా ఒక్కోసారి బాగోలేదా లేదా గోచారం అయినా అంటే గోచారం అంటే ఇప్పుడు ప్రస్తుతం తిరుస్తు తిరుగుతున్నటువంటి గ్రహాలు ఇప్పుడు మీకున్నటువంటి గ్రహాలకి మీకున్న మహాదశల్ని యాక్టివ్ చేస్తూ ఉంటాయి అంటే పాజిటివ్ ట్రిగర్ చేస్తేనేమో మంచిది నెగటివ్ ట్రిగర్ కనుక చేసినట్లయితే మంచిది కాదు ఇది ఫార్ములా అనమాట పర్టికులర్గా ఈ ఫార్ములా బేస్ మీద మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ఒక బిజినెస్ పెడుతున్నాము ఆ బిజినెస్ మీకు పనికి వస్తుందా లేదా ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్ అంటే మీరు ఉదాహరణకు మేషం అనుకోండి శని శని బాగున్నాడు లాభాధిపతి ఫైన్ లేదు వృషభ లగ్నం గురువు బాగున్నాడు లేకపోతే మిథున లగ్నం కుజుడు బాగున్నాడు అంటే అసలు ఫస్ట్ మీకు లాభం రావాలి ఏ బిజినెస్ చేయాలన్నా అతను ఎలా ఉన్నాడు ధనాధిపతి అంటే ఏ లగ్నానికి సెకండ్ లాడ్ ఎలా ఉన్నాడు చెక్ చేసి అతను అసలు మీకు ఏ బిజినెస్లో డబ్బులు ఇస్తున్నాడో చూసుకోండి ఎందుకంటే మీకు ఎందునో ధనము చూసుకోకుండా హోటల్ బిజినెస్ లో ఉంటాయి వీళ్ళు ఇంకోటి ఏదో ట్రాన్స్పోర్టింగ్ దాంట్లో పెడతారు లేకపోతే ఇంకోటి ఏదో బ్యూటీ రిలేటెడ్ దాంట్లో ఉంటాయి ఇంకో దాంట్లో పెడుతూ ఉంటారు ఇవకెత్తే అయితే ఇప్పుడు స్టార్టింగ్ లో చిన్నగా స్టార్ట్ చేసిన తర్వాత పెద్ద మొత్తంలోకి వెళ్ళాలని ఉంటుంది నేను చాలా మందికి క్లయింట్లకి బాబు మీరు ఫస్ట్ చిన్నగా స్టార్ట్ చేసుకోండి ఇప్పుడు పెద్దగా పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పినా సరే లేదు సార్ మార్కెట్ అంతా పెద్దగా ఉన్నాయని పెట్టేసి ఇబ్బంది పడ్డ వాళ్ళు నేను చాలా మందిని చూశాను కాబట్టి ఎందుకంటే ఆ పర్టికులర్ టైం పీరియడ్ ఏదైతే ఉంటుందో ఒక్కొక్కసారి మనం ఇన్వెస్ట్మెంట్ చేసి పెద్ద మొత్తంలో ధనం సంపాదించే యోగం నడుస్తూ ఉంటుంది కొన్నిసార్లు చిన్నగా స్టార్ట్ చేసి కొన్ని రోజులు మీరు అనుభవం పొందిన తర్వాత ఒక సంవత్సరం ఆరు నెలలో దాని తర్వాత ఒక మహాదశ వస్తుంది అప్పటి వరకు ఇది గ్రౌండ్ వర్క్ గా అనుభవం అనుభవంగా తీసుకున్న బాగుంటుంది అది చాలా మంది చెప్తే వినిపించుకోకుండా పెట్టేసి నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆగి దాని తర్వాత లాభం పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా మీరు అర్థం చేసుకోవాల్సింది ఎనీ ఇన్వెస్ట్మెంట్ అది గృహం మీద పెడుతున్నారా లేకపోతే ఒక రీసెర్చ్ మీద పెడుతున్నారా లేనట్లయితే ఒక భూమి మీద పెడుతున్నారా గోల్డ్ మీద పెడుతున్నారా లేకపోతే ఒక పంట పొలాలు ఏదైనా కొనకలు ఏదైనా ఫార్మింగ్ ఏదైనా చేస్తున్నారా అన్నప్పుడు పర్టికులర్ గా మీకు పన్నెండవ స్థానాధిపతిని చూడండి లేదంటే ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ చేసేసామో ఇప్పుడు ఇప్పుడే మేము వీడియో చేసాము తెలిసింది మీరేమో మీది సరైనటువంటి ఇదిలో లేదని మాకు అర్థమవుతుంది ఏం చేయాలి అన్నప్పుడు దానికి సంబంధించిన రెమెడీస్ చేయడము లలితా శాస్త్ర నామాల్లో మీకు ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏవైనా సరే లాభ సాటిగా రావాలి అంటే ఓం ఇంద్రగోప పరిక్షిప స్మరతౌనాభజంగికాయన మహాని మంత్రంగా చేసుకున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది